హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈరోజు ఏం కుట్టాను మీకు చూపించాలనేసి నా ఫాలోవర్స్ అందరికీ వీడియో చేస్తున్నానండి. ఈరోజు మూడే కుట్టానండి బ్లౌజులు, మూడంటే మూడే అయినాయి. మళ్ళీ ఈరోజు సాటర్డే కదా, గుడికి వెళ్ళాలి, అందుకని గబగబా ఈ మూడు కుట్టేసి ఇంకా ఆపేసాను. నార్మల్ బ్లౌజ్ అండి, నార్మల్ లైనింగ్ బ్లౌజు. ఇంకొకటి నెక్స్ట్. ఇప్పుడు ఎక్కువ ఇవే నెక్ షేప్లు నడుస్తున్నాయి కదా, ఇవి కింద వేసి ఇలా చూపిస్తే నెక్ షేప్లు అవి క్లియర్గా కనిపిస్తాయి నీట్గాను. నాకేంటంటే బ్యాక్ కెమెరా పట్టుకుని తీసేవాళ్ళు ఎవరు లేరండి, ఎవరో వీడియో తీసేవాళ్ళు లేక ఫ్రంట్ కెమెరా ఓపెన్ చేసుకుని నేను ఇలా పెట్టి చూపిస్తున్నాను. అందుకని మీకు నీట్గా కూడా రావట్లేదు, కొంచెం మసమసగా వస్తున్న వీడియోస్ క్లియర్గా లేదు కదా. కొన్ని వీడియో ఒకటో రెండో వీడియోలు అస్సలు క్లియర్గా లేదండి. ఇదిగోండి నెక్ షేపు ఇలా వస్తుంది. థ్రెడ్స్ వేయాలండి, వెనకాల డోరీస్ వేయాలి. పెద్ద కదా నెక్క, పెద్ద నెక్కలకి కొంచెం డోరీలు ఉండాలి, లేకపోతే షోల్డర్ జారిపోతుంది. ఈ క్లాత్ బయట నుంచి తెచ్చి కుట్టాలండి. ఈ సిల్వర్ది వద్దన్నారు. ఇదిగోండి కలర్ క్లాత్ బయట నుంచి తీసుకొచ్చి కుట్టాలి వెనకాల తాళ్ళు అయితే. ఇదిగోండి ఈ వర్క్ వస్తాం వల్ల ఇందులో మిగిలిన ముక్కలు ఈ వర్క్ రావడం వల్ల మనం డోరీస్ చుడితే రాదు కదా, ప్లేన్ క్లాత్ తీసుకొచ్చి చుట్టాలి. అందుకని పక్కన పెట్టేశాను. ప్రస్తుతానికి ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఇప్పుడు ఈ బ్లౌజ్ వెళ్ళిపోతుందండి. ఈ బ్లౌజు కస్టమర్ వచ్చేస్తుంది. ఈమె ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి ఇది. ఎంత బుడ్డగుంది చూడండి, బక్క పిల్లండి ఈమె, చాలా బక్కకుంది ఇవిడు. నడుము అయితే 25 ఇంచులండి. ఎంత బక్క పిల్ల. స్క్వేర్ నెక్ పెట్టమన్నారు. ఈ ఉక్సులు తాళ్ళు వేయలేదు ఇంకా, అందుకే ఇలా పక్కకి పోతుంది. ఉక్సులు తాళ్ళు వేయలేదు, బయటికి పంపుతాను ఇప్పుడు ఉక్సులకి వేయడానికి. స్క్వేర్ నెక్ పెట్టమన్నారు, ఇలా రావాలి, ఇలా వచ్చేయాలంట. రావాలంటే బాగా బ్రాడ్ కావాలన్నారు. బ్రాడ్ బ్యాక్ ఏమో బోట్ నెక్, ఫ్రంట్ ఎంత బ్రాడ్ పెట్టేస్తే బక్కగా ఉన్న పిల్లలకి ఎలా ఉంటుందండి, ఇలా పైకి లేసిపోద్ది కదా. అందుకని నేను కింద అయితే చాలా తక్కువ తీసుకున్నాను. ఈ పైకి వచ్చి కొంత కొంచెం బ్రాడ్ చేశాను అనమాట. ఫ్రంట్ నెక్ ప్రిన్స్ కట్ అండి ఇది, ప్రిన్స్ కట్ బ్లౌజు. బ్యాక్ చూడండి, టింగ్ టింగ్ బాగుందా? నచ్చిందా మీకు? నచ్చుద్ది అనుకుంటున్నాను. ఇదిగోండి బ్యాక్ డిజైన్స్, బటర్ఫ్లై లాగా ఉందా? నాకైతే లేదు, నాకు అనిపించట్లేదు. చూపిస్తాను మీకు క్లియర్గాను. ఇదిగోండి బుట్ట చేతులు, బుట్ట చేతులు పెట్టమన్నారు. ఇప్పుడు అందరూ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ బుట్ట చేతులేనండి. ప్రతి ఒక్కళ్ళు బుట్ట చేతులు అంటున్నారు, లేకపోతే చిన్నగా బుట్ట పెట్టమంటున్నారు. ఏదో ఒకటి ఇలా కుచ్చులేంది హ్యాండ్స్ వద్దంటున్నారు క్లీన్గాను. ఇది చూపిస్తాను. షార్ట్ వీడియోలు పెడుతుంటేనండి ఏదన్నా డిజైన్స్ కానీ చిన్న చిన్నగా ఏదన్నా చూపిద్దామంటే బ్లౌజులు కానీ ఏదైనా చిన్న కటింగ్ కానీ ఏది చూపిద్దామన్నా ఒక నిమిషం కన్నా ఎక్కువ ఉండదు. అందులో అంత పర్ఫెక్ట్గా చూపించడానికి ఉండట్లేదు. అందుకే నేను ఈ మధ్యన పెద్ద వీడియోస్ చేస్తున్నాను. ఈ పెద్ద వీడియోలు మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా ఇంకా పెడతాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి వీడియోలు పెట్టుంటే కనుక ఈ పాట కొంచెం ఫాలోవర్స్ పెరుగుదురు. అలాగే క్లాసులు కూడా స్టార్ట్ చేద్దానండి. క్లాసులు చెప్పాలని నాకు ఉంది కోరుకుంది, స్టార్ట్ చేద్దామని చూద్దామండి. మనకి ఎవరైనా సపోర్ట్ చేస్తే తొందరలో అది కూడా పెడతాను. సపోర్ట్ ఉండాలి, మీ సపోర్ట్ ఉంటేనేనండి ఏదైనా నేను ముందుకెళ్ళేది. ఇదిగోండి బ్యాక్ పార్ట్ ఇప్పుడు కనిపిస్తుందండి క్లియర్గాను కనిపిస్తుందా? బటర్ఫ్లై అంట. ఇదిగోండి షేపు ఇక్కడ ఇలా వస్తాయి. చేతితోటి కుట్టుకుంటామన్నారు. ఇలా రేక రేకల కింద బటర్ఫ్లైకి వస్తాయి కదా, ఇలాగా కుట్టుకుంటానన్నారు పూసలా వేసుకుని. ప్రస్తుతానికి హుక్స్లు తాళ్ళు ఇచ్చేస్తే సరిపోద్ది మనం. కానీ బటర్ఫ్లై అనేది ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయండి. ఇలాగా ఇలా తీసి ఇలా రేకల కింద తీసి మధ్యలో ఇలా బటన్స్ పట్టీ కింద తీసి బటన్స్ పెడుతుంటే చాలా లుక్ ఉంటుంది. అలా కుడతానంటే వద్దన్నారు. కస్టమర్లు అయితే కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది అయితే అసలు ఒప్పుకోరండి. మనం చెప్పింది వినరు. కొంతమంది అయితే వాళ్ళు ఏది కావాలనుకుంటారు అదే, కానీ అది బాగోదమ్మా, ఆ బ్లౌజ్కి ఈ మోడల్ బాగోదని అంటే వినరు. విన్న వాళ్ళకైతే మనం కుట్టడానికి బాగుంటుంది, వినలేని వాళ్ళకి ఇదిగోండి చూడండి ప్లేన్ నెట్ అయితే బాగుంటుంది దీనికి. కానీ పాపం తిరిగింది ఈవిడ, 4-5 షాపులు తిరిగారంట, ప్లేన్ నెట్ అసలు ఎక్కడ దొరకలేదండి. అందుకనే ఈ నెట్ చూడండి, ఇది కూడా బాగుంది. కాకపోతే ఇక్కడ ఉండి కొలది ప్రింట్ అయితే పోతుంది నాకు తెలిసి, తెల్లగా అయిపోతుందండి ప్రింట్ వాష్ అయ్యేటప్పటికి. చూసారా, ఇది గమ్ము ప్రింట్ వచ్చింది, కనిపిస్తుందా? గమ్ము ప్రింట్ వాష్ అయ్యేటప్పటికైతే తెలిసిపోతుంది. కానీ ఈ మోడల్ కట్టుకోవాలని ఆ అమ్మాయి ఇంకా చాలా తిరిగి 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 పాపం కడకి ఈ నెట్ తెచ్చుకుంది అమ్మాయి. ప్లేన్ నెట్ అయితే ఇంకా సూపర్గా ఉండేది. ఇదిగోండి ఇలా స్కిన్ అది బాగుండేది అనమాట. ఈ డిజైన్ కూడా మంచిగా కనిపించేది నెక్ మీద. మరి ఇది ఎలా ఉంటుందో ఏమో తెలీదు. మొన్న ఒక బ్లౌజ్ కుట్టాను కదండి, బ్లూ కలర్ కదబ్బా, పర్పుల్ కలర్, సేమ్ ఇదే పర్పుల్ కలర్ బ్లౌజ్ కుట్టాను. ఆ బ్లౌజ్ గల అమ్మాయి అండి ఇప్పుడు మళ్ళా సేమ్ అదే కలరు పట్టుకొచ్చారు. ఈ డిజైన్ ఏమో మన కుట్టిన బ్లౌజ్కి సెట్ అవుతుంది. మొన్న నేను కుట్టిన బ్లౌజ్ షోలర్కి ఇలా డిజైన్ రావాలన్నారు, ప్యాచ్ వర్క్. మొన్న నేను కుట్టిన బ్లౌజ్ ఆ వర్క్ దీని మీద సెట్ అవుద్ది, రివర్స్లో కుట్టించుకున్నారు అదనమాట. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయడం మానద్దు, కామెంట్ చేయండి. Okay, thank you.